మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Speed thrills but it kills అని ఎన్నిసార్లు బోర్డులు రాసున్నా లేకపోతే అవగాహన కల్పించినా సరే ఈ యంగ్ జనరేషన్కి సంబంధించిన పిల్లలు మాత్రం ఈ బైకులు కొనియడం, అట్లాగే స్పీడ్ స్పోర్ట్స్ బైక్లు కొనియడం కూడా నిజంగా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఇట్లా యాక్సిడెంట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇట్లా స్పోర్ట్స్ బైక్లు ఒక కారణం, అట్లాగే మితిమీరిన వేగం అన్నమాట. ఏదో ఇట్లా గాల్లో తేలినట్టుగా నడిపిస్తే ఆహా ఓహో అనుకోవడం, లేకపోతే కొంతమంది అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ కావాలి అని చెప్పేసి కూడా ఇట్లాంటి రీల్స్ కోసం కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ పర్టికులర్గా ఈ ఇన్సిడెంట్లో ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ mahabubabad జిల్లాకు చెందినటువంటి మరిపెడ మండలానికి సంబంధించిన తండా, అక్కడ చాలా తండాలు ఉంటాయి. mahabububad అంటేనే చాలా తండాలు ఉంటాయి కాబట్టి ఆ తండా వాసులే ఇప్పుడు వాళ్ళు బయటికి ఒక చోటికి వెళ్ళి వస్తూ ఉన్నటువంటి టైంలోనే అత్యంత వేగంగా రెండు బైక్లు అంటే ఢీకొట్టి అక్కడికక్కడే ఇద్దరు చనిపోయారు. ఇంకొకరికి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. ఒకరి పేరు వచ్చేసి కార్తిక్, ఇంకొక పేరు వచ్చేసి సురేష్. వీళ్ళిద్దరు కూడా స్నేహితులు, ఒకే తాండాకు చెందినటువంటి వ్యక్తులు. సో వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అట్లాగే అదే పక్కన ఉన్నటువంటి ఇంకో తాండాకి చెందినటువంటి ఇంకో వ్యక్తి, ఆయన పేరు వచ్చేసి సుధీర్. ఆయన కూడా వాళ్ళ వాళ్ళ పని కోసం ఎటో వెళ్ళినటువంటి సిచ్యువేషన్. సో వీళ్ళు ఎక్కడ అంటే మరిపెడ మండల కేంద్రంలోని బంగ్లా మరిపెడ క్రాస్ రోడ్ వద్ద ఈ సుధీర్ బైక్ ఏదైతే ఉందో అది వెనక నుంచి వెళ్ళి కార్తిక్ అట్లాగే సంతోష్ ప్రయాణం చేస్తున్నటువంటి ఆ బైక్ ని అత్యంత వేగంతోని ఢీకొట్టింది. మరి అక్కడ పర్టికులర్ గా ఏం జరిగింది ఏంటి అనేది తెలియదు కానీ సో బైక్ మీద ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు వచ్చేసి సుధీర్. ఇప్పుడు కార్తిక్, సంతోష్ వాళ్ళిద్దరు కూడా రెండు బైక్ ఇంకో బైక్ మీద వాళ్ళు వెళ్తున్నారు. సో సుధీర్ అత్యంత వేగంగా వెళ్ళి ఇప్పుడు కార్తిక్ అట్లాగే సంతోష్ ప్రయాణం చేస్తున్నటువంటి బైక్ ని వెనక నుంచి ఢీకొట్టినటువంటి పరిస్థితి. ఎంత స్పీడ్ గా ఢీకొట్టాడు అని అంటే ఆ ఇద్దరు ఎవరైతే బైక్ మీద ఉన్నారో వాళ్ళందరూ ఎగిరి పడ్డమే కాదు, ఆ తర్వాత స్పాట్ లోనే చనిపోయారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత స్పీడ్ లో ఉన్నారు అని. అట్లాగే ఇప్పుడు సుధీర్ ఎవరైతే బైక్ ని ఢీకొట్టిండో ఆయన పరిస్థితి కూడా అత్యంత విషమంగా ఉంది. మహబూబా ఏరియా ఆసుపత్రికి ఆయనను కూడా ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్లిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పక్క పక్క తండాలు, ఒకే మండలానికి చెందిన తండావాసులు ఇప్పుడు యాక్సిడెంట్ లో ఇద్దరు చనిపోయారు, అట్లాగే ఇంకొక ఆయన పరిస్థితి విషమంగా ఉంది. మరి ఆ ఇన్సిడెంట్ లో ఏం జరిగింది ఏంటి అనేది కూడా పోలీసులు ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అది ఏదైనా కావచ్చు, ఇప్పుడు ఖచ్చితంగా చాలా స్పీడ్ గా వెళ్ళి ఈ బైక్స్ ఢీ కొట్టుకున్నాయి కాబట్టే చనిపోయినట్టుగా పోలీసులు కూడా నిర్ధారణకు వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఇట్లా యాక్సిడెంట్స్ ఫ్రీక్వెంట్ గా జరుగుతున్నాయి, చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దయచేసి స్పీడ్ గా వెళ్ళకండి అని చాలా దగ్గరలో బోర్డ్స్ కూడా ఉన్నాయి. అట్లాగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ కల్లారా చూసిన తర్వాత కూడా ఈ మార్పు రాకపోవడం కూడా కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఇక్కడ మాత్రం పాపం ఇద్దరు కేవలం 22, 20 సంవత్సరాల లోపున్న వాళ్ళిద్దరు అక్కడికక్కడే చనిపోవడం, ఆ తర్వాత ఈ సుధీర్ అనే వ్యక్తి కూడా ఆల్మోస్ట్ 22 సంవత్సరాల వ్యక్తి, అతనికి కూడా తీవ్ర గాయాలు అవడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండడంతో ఇప్పుడు అక్కడ తాండాలో పూర్తిగా విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.